ఈ నెల ఇరవై మూడవ తేదీన ఎస్ఎఫ్ఐ పూర్వ విద్యార్థుల సమ్మేళనం కాళోజీ కళాక్షేత్రంలో జరుగుతుందని వాసుదేవరెడ్డి తెలిపారు. ఈ నెల ఇరవై మూడవ తేదీన హన్మకొండలోని బాలసముద్రంలోని ఎస్ఎఫ్ఐ పూర్వ విద్యార్థుల సమ్మేళనం నిర్వహిస్తున్నట్లు వాసుదేవరెడ్డి తెలిపారు. గురువారం హన్మకొండ బాలసముద్రంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల ఇరవై మూడవ తేదీన ఎస్ఎఫ్ఐ పంతొమ్మిది వందల డెబ్బై రెండు వేల ఇరవై ఐదు మధ్య ఎస్ఎఫ్ఐ పూర్వ విద్యార్థుల సమ్మేళనం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి అందరూ హాజరు కావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఉప్పలయ్య, రమేష్, అశోక్, గంగాధర్ రెడ్డి, సాంబశివ, తిరుపతి, రవి, హరికిషన్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులందరికీ నమస్కారం. భారత విద్యార్థి ఫెడరేషన్లో పంతొమ్మిది వందల డెబ్భైలో ఎస్ఎఫ్ఐ ఏర్పడ్డది. ఆనాడు ఉన్నటువంటి చారిత్రక నేపథ్యంలో దేశంలో ఒక శాస్త్రీయ విద్య కోసం పనిచేసేటువంటి ఒక విద్యార్థి సంఘం యొక్క ఆవశ్యకత నెలకొన్నటువంటి ఆ పరిస్థితులలో ఎస్ఎఫ్ఐ పంతొమ్మిది వందల డెబ్భైలో స్టార్ట్ అయింది. డెబ్భై నుండి ఇప్పటి వరకు దాదాపు యాభై ఐదు సంవత్సరాల పాటు ఎస్ఎఫ్ఐ ఈ దేశంలో బ్రిటిష్ వారసత్వంతో వచ్చినటువంటి విద్యా విధానం పోవాలి, అదే రకంగా భారతదేశంలో ఒక శాస్త్రీయమైనటువంటి విద్యా విధానం కావాలి, అది ఒక లౌకిక విలువలతో కూడినటువంటి విద్యా విధానం కావాలి, ఉపాధికి దోహదపడేటువంటి రీతిలో విద్యా విధానం ఉండాలి అనేటువంటి లక్ష్యాలతోటి, అదే రకంగా ప్రభుత్వాలు కూడా బడ్జెట్లో కనీసం విద్యకు పది శాతం నిధులు కేటాయించాలి. ఆనాడు స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలో కొఠారి కమిషన్ ఏర్పడ్డది. ఆ కొఠారి కమిషన్ యొక్క సిఫారసులను అమలు చేసి ఆ రకంగా భారతదేశంలో స్వాతంత్రం పొందిన తర్వాత దేశం మన కాళ్ళ మీద ఏర్పడ్డది. ఆ ఏర్పడ్డటువంటి ఎస్ఎఫ్ఐలో ఏర్పడ్డ నాటి నుండి పంతొమ్మిది వందల డెబ్బై నుండి ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎస్ఎఫ్ఐ క్రియాశీలకంగా తన కార్యకలాపాలు నడిపింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ యాభై ఐదు సంవత్సరాల పాటు వేలాది మంది ఎస్ఎఫ్ఐ యొక్క ఆశయాలు ఉన్నటువంటి స్వాతంత్రాన్ని కాపాడుకోవడం, ప్రజాస్వామ్య విలువలను రక్షించుకోవడం, సోషలిజం అందరూ సమానంగా జీవించేటువంటి, అందరికీ సమాన అవకాశాలు లభించేటువంటి ఒక సోషలిస్టు భావజాలం, ఇట్లాంటి లక్ష్యాలతో ఉద్భవించినటువంటి ఎస్ఎఫ్ఐలో వేలాది మంది ఎస్ఎఫ్ఐ కోసం పనిచేశారు.
ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు ప్రాణత్యాగం కూడా చేశారు. ఈ దేశంలో ఈ ఒక మంచి విద్యా వ్యవస్థ కోసం పోరాడుతూనే, చదువు కోసం పోరాడు, చదువుకై పోరాడు, అదే రకంగా దేశ సమైక్యత సమగ్రతకు సవాళ్ళు ఎదురైనటువంటి టైంలో కూడా అస్సాంలో ఆసు ఉద్యమం వచ్చినప్పుడు కావచ్చు, పంజాబ్లో ఖలిస్తాన్ ఉద్యమం వచ్చినప్పుడు కావచ్చు, దేశంలో విచ్ఛిన్నకర ఉద్యమాలు వచ్చినప్పుడు కూడా ఎస్ఎఫ్ఐ మా దేహం ముక్కలైనా ఈ దేశాన్ని ముక్కలు కానివ్వం అనేటువంటి శపథంతో వందలాది మంది ఎస్ఎఫ్ఐ కార్యకర్తలు తమ ప్రాణాలను బలిదానం గావించినటువంటి చరిత్ర ఎస్ఎఫ్ఐకి ఉన్నది. అట్లాంటి ఎస్ఎఫ్ఐలో అనేక మంది ఈ జిల్లాలో పనిచేశారు. వాళ్ళందరూ కూడా ఈరోజు వివిధ వృత్తులలో, వివిధ ఉద్యోగాలలో, వివిధ వ్యాపారాలలో నిమగ్నమై ఉన్నారు. అయితే సంతోషకరమైన విషయం ఏమిటంటే వాళ్ళందరూ కూడా ఎస్ఎఫ్ఐ వాళ్ళకు నేర్పినటువంటి ఆలోచన, ఒక అభ్యుదయ ఆలోచన, ఒక శాస్త్రీయమైనటువంటి ఆలోచన, ఇట్లాంటి ఆలోచనలతో ప్రజలకు వీలున్నంత మేరకు సేవ చేయాలనేటువంటి దృక్పథం, ఇట్లాంటి దృక్పథంతో ఈ జిల్లాలో ఎస్ఎఫ్ఐలో పని.